Saif Ali Khan ప్రస్తుతం ఇండియా వైడ్ హాట్ టాపిక్గా నడుస్తోంది. ఆయనపై జరిగిన దాడి, అసలు దాడి జరిగిన సమయంలో సీసీ కెమెరాల్లో రికార్డ్ అవ్వకపోవడం ఏంటి, పక్కింటి సీసీ కెమెరా ఫొటోస్ తీసుకుని దర్యాప్తు చేయడం ఏంటి, ఇదొక ఎత్తు అయితే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ లేకపోవడం, అంత ఈజీగా బాంద్రా అంటే టైట్గా సెక్యూరిటీ ఉండే ఏరియా, మొత్తం సెలబ్రిటీస్ ఉండే ఏరియా, ఇలాంటి ఏరియాలో కనీసం ఒక దొంగ లేదంటే ఆ నిందితుడు ఎవరైతే చెప్తున్నారో ఆయన వ్యక్తి అంత సునాయాసంగా ఎలా వస్తాడు ఇంట్లోకి అంటూ రకరకాల ఎనాలిసిస్లు అయితే మనం వింటున్నాం. ప్రస్తుతం దీనిపైనే మాట్లాడడానికి rahul ayyar ఉన్నారు నాతో పాటు, సినీ క్రిటిక్ అండ్ అనలిస్ట్. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ విషయం బ్రీఫ్గా చెప్పమంటే ఏం చెప్తారు మీరు అసలు?
అది ఎట్లుందంటే ఒక అంటే సినిమాటిక్ వ్యూలో మనం మాట్లాడుకుంటే సినిమా సెలబ్రిటీయే కాబట్టి సడన్గా దొంగ అంత అంత ఫ్లోర్లో 14th ఫ్లోర్లో ఉండే అతన్ని ఇంటికి ఎట్లా వచ్చేసాడు? వస్తే బ్యాక్ డోర్ నుంచి అయినా రావాలి, లేకపోతే మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావాలి. ఆయన ఉండే ఆ అపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో 14th ఫ్లోర్లో ఉంటారు Saif Ali Khan. బాండ్రాలో ఫస్ట్ ఎంటర్ అవ్వంగానే రోడ్స్ పైన నుంచి ప్రతి ఎండ్ అయ్యేంత వరకు బాంద్రాలో ప్రతి ఒక్క దగ్గర సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది. ఎందుకంటే most of the celebrities live in that area, Bandra and Santa Cruz. So అలాంటి ఏరియాలో Saif Ali Khan ఇంట్లోకి ఒక పర్సన్ చొరబడి ఆయనని ఆరు కత్తిపోట్లు దించి ఒక 2.5 mm లోపలికి వెళ్ళినంత దించేంత గొడవ ఒక దొంగ చేస్తాడా అనేది నా ఫస్ట్ పాయింట్. దొంగ దొంగతనానికి వచ్చినప్పుడు దొంగతనం చేయడానికి ఏదైనా బీరువాలు ఎత్తుక్కోవాలి, లేకపోతే ఇంకేదైనా వార్డ్రోబ్స్ ఎతకాలి, లేకపోతే బెడ్ల కింద చూడాలి, ఇంకేదైనా చెయ్యాలి. సరే, దొంగ వచ్చి అంత గోల పెడుతుంటే అపార్ట్మెంట్లో ఎవ్వరూ నిద్ర లేవలేదా? Saif Ali Khan అనే యాక్టర్ అక్కడ ఉంటాడని అపార్ట్మెంట్లో తెలుసు కదా. It's not an individual house, it's an apartment.
yes,
ఆ అపార్ట్మెంట్లో సైఫ్ అలీ ఖాన్కి ఇలా జరిగింది, ఆయన కిందకి నడుచుకుంటూ వచ్చి ఆటో ఎక్కాడు అని ఆటో అతను చెప్తున్నారు స్టేట్మెంట్లో. ఓవరాల్గా చూసుకుంటే ఒక సినిమాటిక్ వ్యూలో చూసుకుంటే ఒక డ్రామా ఎట్లా క్రియేట్ చేస్తారో చేసింది.
ఒక డ్రామా నడిచిందంటారు.
దీంట్లో ఐరనీ పార్ట్ ఏంటంటే ఆయన హాస్పిటల్లో ఉన్నారు, ఆయనకి న్యూరో సర్జరీ జరిగింది, స్పైనల్ కార్డ్లో ఇలా అయ్యింది అని చెప్పి. కానీ దీన్ని మనం ఏ రకంగా పరిగణనలో తీసుకోవాలంటే 4 లింక్స్ మనం మాట్లాడుకోవచ్చు. ఫస్ట్ మీరు అడిగిన క్వశ్చన్, ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో ఎవరు లేరు అన్నది ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది వాళ్ళు. ఫస్ట్ Saif Ali Khan గారికి ఇలా అయ్యింది అని తర్వాత పోలీసులు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే సీసీటీవీ ఫుటేజీలు కూడా లేదు, అసలు సీసీటీవీయే లేదంట అపార్ట్మెంట్కి. How come ఒక సెలబ్రిటీ ఉంటున్న ఏరియాకి సీసీటీవీ ఎట్లా ఉండదు?
ఓకే, కాదండి rahul గారు, అంటే మనం రీసెంట్ డేస్లో చూస్తే చిన్న చితక అందరూ పెట్టుకుంటున్నారు సీసీ కెమెరాలు.
ఆబ్వియస్లీ
మరి సెలబ్రిటీ ఎందుకు పెట్టుకోకపోవచ్చు? లేదంటే ఉండి లేదని హైడ్ చేస్తున్నారా?
అదే ఇప్పుడు నా ఫస్ట్ లింక్ ఏంటంటే ఒక సెలబ్రిటీ ఒక్కడే ఉండట్లేదు అక్కడ. సరే, ఆయన ఇంటికి ఆయన కావాలని పెట్టుకోలేదులే, ఏదో ప్లాన్ కోసం అని అనుకుందాం. కానీ అంత పెద్ద అపార్ట్మెంట్లో చాలామంది ఉంటారు కదా, చాలామంది హైయర్ అఫీషియల్స్ ఉంటారు. Because ఆయన అపార్ట్మెంట్లో ఒక సెలబ్రిటీ ఉంటున్నాడంటే మోస్ట్ ఆఫ్ the higher అఫీషియల్సే ఉంటారు కదా, నార్మల్ పీపుల్తో ఉండే వాళ్ళు ఉండరు.
ఖచ్చితంగా.
సో ఒకవేళ 80% ఆఫ్ హయ్యర్ అఫీషియల్స్ ఉన్నప్పుడు, జడ్జెస్, లాయరు, డాక్టర్స్ ఎవరో ఒకరు ఉన్నప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. వీళ్ళు షూటింగ్స్కి వెళ్ళినప్పుడు స్కూల్కి పిల్లలు వెళ్ళారా లేదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు లారెల్స్ ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు, లేకపోతే కరీనా కపూర్ ఖాన్ ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు, ఆయా బయటకు తీసుకుని వెళ్ళేటప్పుడు మొబైల్లో కూడా వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసుకునేలాగా పెట్టుకునే ఒక సెలబ్రిటీ ఇంటికి సీసీటీవీ ఫుటేజ్ లేకపోవడం అనేది ఫస్ట్ మనం ఆలోచించాల్సిన విషయం. సెకండ్, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్, జహంగీర్ రూమ్లో ఫస్ట్ దాడి చేయడానికి వెళ్ళినప్పుడు సైఫ్ ఆమె అరిచింది. అరిచేసరికి Saif Ali Khan కింద దిగొచ్చారు. కింద దిగొచ్చి వాడి మీద పిల్లల దగ్గర నుంచి బయటికి తీసుకురా, బయటకు వచ్చి మాట్లాడు, ఏం కావాలని నేను నీకు ఇస్తాను, పిల్లలు ఉన్నారు, పిల్లల మీద దాడి చేయకు అని బయటకు నువ్వు పిలిచే క్రమంలో కిచెన్లో ఉండే కత్తి తీసుకొని పొడవడాడు. అంటే వాళ్ళ ఇల్లుని వాళ్ళు మనం చూపించలేదు. బెడ్రూమ్ నుంచి కిచెన్ దాకా వాడిని ఎందుకు అంత డిస్టెన్స్ ఉంటుంది కదా, ఆబ్వియస్లీ కిచెన్ టు బెడ్రూమ్ పక్కనే ఉంటుంది కదా.
Yes.
ఇప్పుడు అతను బయటకు వచ్చేటప్పుడు Saif Ali Khan పట్టుకోవచ్చు, ఆర్ ఎల్స్ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, 100కి డైల్ చేయొచ్చు.
Yes.
ఇంత వాడిని పొడిచే లోపల కూడా అక్కడ ఉండే వాళ్ళకి ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పర్సన్నే పెట్టుకుంటారుగా. ఏమా ఏమైనా ఇంట్లో ఏదైనా గొడవ జరుగుతుంది, ఏదైనా నీకు ప్రాబ్లం వచ్చింది అంటే డైల్ 100, దీనికి కాల్ చేయండి, మీరు ఇంట్లో ఉంటారు, మేము ఉండము, మా పిల్లల్ని మీ చేతిలో పెట్టేసిపోతున్నాము, ఒకవేళ మా మొబైల్లో అందుబాటులో లేవు, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే డైల్ పోలీస్కి 100కి కాల్ చేయండి, వాళ్ళని సెక్యూరిటీ ఇస్తారు అని. అవన్నీ చేయలేదా? ఒక మహిళ మీద దాడి చేస్తున్నప్పుడు నువ్వు సైఫ్ని పిలిచావు, సైఫ్ వచ్చి తనతో గొడవ పడే లోపల నువ్వు 100కి డైల్ చేస్తే పోలీసులు వస్తారు కదా. నేను ఇట్లా సైఫ్ నుంచి కాల్ చేస్తున్నానండి, సార్ మీద ఎవరో దాడి చేశారని. పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నువ్వు ఆటోలో తీసుకోబోయేంత దుస్థితికి సైఫ్ ఉన్నారా? థర్డ్ లింక్, సరే జరిగింది, వాడు వెళ్ళిపోయాడు. కొడుకుకి ఫోన్ చేశాడంట సైఫ్, ఇబ్రహీం ఖాన్కి. ఆయన అమృతా సింగ్, ఆయన ఫస్ట్ వైఫ్ దగ్గర ఉంటాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి ఎక్కడ ఉంటాడు? శాంటాక్రూజ్. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అంటే 2:30 ఆ 2:45కి జరిగినప్పుడు 3:30 దాకా హాస్పిటల్కి వెళ్ళలేదు. ఈ మధ్యలో మీకు పోలీసులు గుర్తు రాలేదా? My point. కొడుకు వచ్చాడు, కార్ ఉంది కానీ కార్ డ్రైవర్ లేడు. కొడుకుకి తండ్రిని తీసుకొని కార్ డ్రైవింగ్ రాదా ఇబ్రహీం ఖాన్కి? బయట కిందకి దిగొచ్చి ఒక మహిళ, ఒక చిన్న 8 years కుర్రాడు, ఒక 20 years కుర్రాడు ఒక ఉన్నాడంట. అది ఆటో ఆయన చెప్పిన వాంగ్మూలం.
అవును.
మహిళ వచ్చి రోడ్డు మీద అంటే Saif Ali Khan అంత దుస్థితిలో ఉన్నాడు. అపార్ట్మెంట్ పై నుంచి 14th ఫ్లోర్లో నుంచి లిఫ్ట్లో కిందకు వచ్చి రోడ్డు మీద ఆటో ఆపి, ఆటో అయితే 14th ఫ్లోర్కి రారు కదా, ఆటో రోడ్డు మీదకే రావాలి.
అవును.
నువ్వు అపార్ట్మెంట్లో రాత్రి 2:30 గంటలప్పుడు అలా జరిగిందంటే అపార్ట్మెంట్ సెక్యూరిటీ లేడా? Main security, if it is a gated apartments or is a security apartments, బయట 24 అవర్స్కి డ్యూటీ మారుతారు. 12 hours ఒక సెక్యూరిటీ are 8 hours ఒక సెక్యూరిటీ, 3 డ్యూటీస్ ఉంటాయి. ఆ సెక్యూరిటీ గార్డ్ అయినా పోలీసులకి ఫోన్ చేయాలి కదా సైఫ్ గారికి ఇలా అయిందని. లీలావతి హాస్పిటల్కి వచ్చి అడ్మిట్ అయ్యాక సైఫ్ మీద దాడి జరిగిందని న్యూస్ అందింది తప్ప, 2 నుంచి 3:30 వరకు 1.5 గంటలో జరిగిన హై డ్రామాకి పోలీసులు సమాధానం చెప్పట్లేదు. నువ్వు తండ్రికి బాగాలేదండి, సగటు మనిషి అండి, సింపుల్. సగటు మనిషికి కార్ డ్రైవింగ్ వచ్చింది, ఇంట్లో కారు ఉంది, డ్రైవర్ లేడు, తండ్రి రక్తపు మడుగులో ఉంటే నువ్వు ఆటో కోసం వెయిట్ చేస్తావా, కారు తీసుకొని బయటకు వెళ్తావా? తండ్రి వెనకాల కూర్చోబెట్టుకుని కారు తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు కదా. అలాంటిది నువ్వు తండ్రికి రక్తపు మడుగులో ఉంటే నువ్వు అంత అన్కాన్షియస్ మైండ్లో ఉండి ఆటో ఎక్కించుకొని లీలావతి హాస్పిటల్కి తీసుకోపోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఇక్కడ సైఫ్కి జరిగింది దాడి, ఆయన అంత తీవ్రంగా గాయాల పాలయ్యారు అనే దాని గురించి నేను కమెంట్ చేయట్లేదు. I'm analysing the one by one point what they recorded. ఇది నా సొంత కాదనమాట.
ఎస్,
వాళ్ళు ఏదైతే గూగుల్లోనూ ఇప్పుడు ప్రెస్కి రిలీజ్ చేసినట్టువి చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. సైఫ్ గురించి హెల్త్ బులెటిన్ ఇంతవరకు డాక్టర్స్ ఎందుకు రిలీజ్ చేయలేదు? హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తారు కదా. ఇప్పుడు సాయిధరమ్ తేజ్ గారు బాగాలేదు, సాయిధరమ్ తేజ్ గారికి యాక్సిడెంట్ అయినప్పుడు మన Telugu లోనే, అంతెందుకంటే అమితాబ్ బచ్చన్ గారికి కోవిడ్ వచ్చి హాస్పిటల్లో ఉన్నప్పుడు హెల్త్ బులెటిన్ ప్రతి నిమిషానికి రిలీజ్ చేశారు కదా.
ఖచ్చితంగా రిలీజ్ చేస్తారు. రాహుల్ గారు, వాళ్ళనే కాదు, సెలబ్రిటీ ఎవరు అడ్మిట్ అయినా 24 అవర్స్కి ఒక బులెటిన్ అనేది రిలీజ్ చేస్తారు.
బులెటిన్ రిలీజ్ చేయాలి, ప్రెస్కి ఇవ్వాలి, మీడియాకి కాదు ప్రెస్కి ఇవ్వాలి. నువ్వు బయటకు వచ్చి ఆయనకి మేము ఈ సర్జరీ చేశాము, ఆ సర్జరీ చేశాము అనేది పేపర్ మీద ఎక్కడ? పలానా Saif Ali Khan age this and this, ఆయనకి ఈ సర్జరీ చేశాము, ఆయనకి ఇంత ఎంఎం గుర్తుందని నువ్వు మీడియాకి వచ్చి మాట్లాడుతున్నావు. Where is it is on the papers? దీనివల్ల ఫ్యాన్స్ ఆందోళన పడతారు కదా, అయ్యో ఆయన ఉన్నాడా పోయాడా, లేకపోతే ఇంకేమైనా ఠాగూర్ సినిమా లాగా చచ్చిపోయాడికి ఏదైనా ఆయన ఫేస్ కూడా చూపించలేదు ఇంతవరకు. ఆటో అతను ఇంకా ఎంత డ్రామాటిక్గా చెప్తున్నాడంటే ఈరోజు ఇచ్చిన వాన్మూలంలో ఆటో దిగేంత వరకు ఆయన Saif Ali Khan అని ఆటో అతనికి తెలియదంట. ఆటో దిగాక సినిమాలో లాగా డైలాగ్ చెప్తూ నేను సైఫ్ అలీ ఖాన్ని స్ట్రెచ్చర్ తీసుకురండి అని ఈయన అడిగాడంట.
అవును, ఎస్,
ఒక సెలబ్రిటీ ఆటోలో దిగాక చుట్టుపక్కల వాళ్ళకి సెలబ్రిటీ అని కూడా తెలియదు. That in Mumbai. సరే హైదరాబాదో అనంతపూరో ఏ నెల్లూరో లే కరీంనగరో మహబూబ్ నగర్ అంటే Saif Ali Khan గుర్తుపట్టరు అనుకుందాం.
అవును.
అలాంటిది ఒక ముంబైలో 7 minutes drive Bandra to Lilavati hospital, 7 minutes డ్రైవ్లో Saif Ali Khan రోడ్డు మీద వెళ్తుంటే కనీసం ఎవరికి జనాలకి తెలియదా?
పైగా ఇంటి పరిసర ప్రాంతాలు.
అంటే రక్తం ఉన్న అతను 2:30 అప్పుడు ముంబైలో 24 గంటలు జన సంచారాన్ని ఉంటానే ఉంటుంది. అంత నిర్మానుష్య ప్రాంతంలో అయితే వాళ్ళు ఉండరు. That too Bandra is a main area. అలాంటి దాంట్లో Saif Ali Khan గుర్తించలేదా కదా? ఇవన్నీ వదిలేండి. పోలీసులు 36 గంట ఈ రోజుతో 36 అవర్స్ అవుతుంది, 3 డేస్, గురువారం శుక్రవారం శనివారం, 72 గంటలు. 72 గంటల్లో ఒక హై ప్రొఫైల్ కేసుని పోలీసులు ఛేదించలేదు అంటే అర్థం ఏంటి?
నిందితుడిని పట్టుకున్నామన్నారు కదా,
అతను నిందితుడు కాదు కదా, అతను కార్పెంటర్ తీసి నో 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 అండి, అవన్నీ అబద్ధమని ఈరోజు డీసీపీ చెప్పాడు కదా, లేదండి అతనికి దీనికి సంబంధం లేదు, అతను కార్పెంటరు, అతను ఆ రోజు వచ్చాడు, ఏదో పని మీద చూసుకోవడానికి వచ్చాడు, స్టెప్స్ అన్ని చెక్ చేస్తూ పోతున్నాడని చెప్పారే తప్ప అతన్ని ఎక్కడ నిందితుడని వీళ్ళు డిక్లేర్ చేయలేదు.
ఇమీడియట్గా ఆయన ఒక దొంగ అంటూ కూడా అనౌన్స్ చేస్తారు.
మేము ఇంకా పట్టుకుంటున్నాము, అతను హెడ్ ఫోన్స్ కొన్నాడని ఒక వీడియో రిలీజ్ చేశారు, అతను బాంద్రా రైల్వే స్టేషన్లో అసలు నిందితుడి ఫేసే నువ్వు గుర్తించినప్పుడు ఆయన బాంద్రా పోలీస్ స్టేషన్లో ఎట్లుంటాడు, రైల్వే స్టేషన్లో ఎట్లుంటాడు, హెడ్ ఫోన్స్ ఎట్లా కొంటారు? అంటే పక్కన ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో నీకు నిందితుడు దొరికిపోయాడు, ఉన్న అపార్ట్మెంట్లో నీకు సీసీటీవీ దొరకలేదు.
అంటే పోలీసులు కూడా ఏదైనా హైడ్ చేస్తున్నారంటారా?
Definitely there is a certain thing which is hidden అండి. అది Saif Ali Khan అన్నా వచ్చి బయటనే చెప్పాలి. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే కరీనా కపూర్ ఖాన్ ఈరోజు పోలీసులు ఇచ్చే స్టేట్మెంట్ జస్ట్ ఒక 3 hours back బులెటిన్లో మన పోలీసు వాళ్ళు చెప్పింది ఏంటంటే, నేను ఆ రోజు ఆ ఏదో గొడవ జరుగుతుందంటే నిద్ర లేచి కిందకు వచ్చేసరికి ఆడు చాలా ఆవేశంగా ఉన్నాడు, ఆ మహిళల్ని పిల్లల్ని కాపాడడానికి నా భర్త అయిన Saif Ali Khan మమ్మల్ని 14th floor నుంచి 12th ఫ్లోర్కి పంపించారు. అంత గొడవలో కూడా ఆయన విచక్షణ గుర్తుండి భార్య పిల్లల్ని కిందకు పంపించాడు. కానీ నువ్వు భార్యగా నీ చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది, 100కి కాల్ చేసి నా భర్త మీద ఇలా జరుగుతోంది అని చెప్పి నీ అక్కకి కాల్ చేయలేదు, నీ ఫ్రెండ్స్కి కాల్ చేయలేదు, నీ ఇంట్లో వాళ్ళకి కాల్ చేయలేదు. అపార్ట్మెంట్ తలుపు తీయచ్చు కదా, డోర్ క్లోజ్ చేయలేదు కదా, వాళ్ళకి డోర్ ఉంటుందిగా, అందులో ఇప్పుడు ఉండే స్మార్ట్ లాక్సే కదా, మొబైల్లో డోర్ ఓపెనింగ్, మొబైల్లో డోర్ ఓపెన్ అండ్ క్లోజ్ ఉంటాయి, స్మార్ట్ లాక్సే ఉంటాయి అలాంటి సెలబ్రిటీస్ ఇంటికి.
ఎస్, అవును.
అలాంటిది నీ మొబైల్లో డోర్ ఓపెన్ చేసుకొని అరిస్తే నీ మొగుడికి కత్తిగాట్లు ఉండవు కదా. ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది, నా నగలు అక్కడే ఉన్నాయి, నా నగలు దొంగిలించలేదు, కానీ Saif Ali Khan పొడిచారు. అంటే నీ నగలు దొంగ అని మీరే చెప్తున్నారు, దుండగుడని మీరే చెప్తున్నారు, నగలు దొంగిలించలేదు, అక్కడ పని మనిషి మెల్లో ఉండే నగలు దొంగిలించలేదు, పిల్లల రూమ్లో ఉండే డబ్బు దొంగిలించలేదు, కానీ Saif Ali Khan కత్తితో పొడిచాడు. ఫర్ what reason అంటే ఇది ప్రీ ప్లాన్డ్ థింగ్.
ఎవరు ప్లాన్ చేసి ఉంటారు అంటే ఫ్యామిలీ వాళ్ళే ప్లాన్ చేసి ఉంటారా?
ఇంట్లో ఇప్పుడు ఇక్కడ వచ్చే గాసిప్స్ చెప్తాను, ఫ్యామిలీ వాళ్ళని కాదు. జనరల్గా ఏంటంటే గాసిప్స్, ముంబైలో ఒక ఇష్యూ జరిగితే టూ మచ్ ఆఫ్ గాసిప్స్ ఉంటాయి కదా. ముంబైలో ప్రతి ఒక్కరు అనేది ఏంటంటే ఆ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా, ఒక సెలబ్రిటీ ఇంటికి అంత ఈజీగా డోర్లు ఉండవు కదండి. ఇప్పుడు నేను ఉంటాను, నాకు Saif Ali Khan ఇష్టము, నాకు ఆయన అపార్ట్మెంట్ తెలుసు, డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాను నేను.
వెళ్ళలేం కదా, ఒక దొంగ ఎలా వెళ్ళగలుగుతాడు? ఒకటి సీసీ కెమెరా లేవు, డిటెక్టర్స్ కూడా లేవా రాహుల్ గారు?
అంటే ఇంట్లో వాళ్ళ సహకారం లేకుండా.
కత్తులు పట్టుకెళ్ళాడు బ్యాగ్లో, డిటెక్టర్స్ కూడా లేవంటారా?
That is what అండి. అదే కదా, వాడు వెనకాల డోర్ వచ్చినా ముందు డోర్ వచ్చినా ఒక ఎలక్ట్రానిక్ డోర్ అనేది ఉంటుంది వీళ్ళకి కంపల్సరీ. ఎవడు ఎంటర్ అవుతున్నా కూడా సౌండ్లు వస్తాయి. నార్మల్ అండి, నార్మల్. మనం హై ప్రొఫైల్ కేసెస్ చూసుకుంటే మన Hyderabad, not only celebrities I'm talking, who is crorepati, వాళ్ళ ఇళ్ళకే ఎలక్ట్రానిక్ డోర్స్ పెట్టుకుంటారు. తెలియని వ్యక్తి లోపలికి వస్తున్నా కనీసం తన కుక్క కాకుండా ఇంకో కుక్క లోపలికి వచ్చినా కూడా అరుస్తాయి, మన ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా. ఎందుకంటే అవి స్క్రీన్ రికార్డింగ్ చేసుకుంటాయి, వీళ్ళే లోపలికి రావాలి, వీళ్ళే వెళ్ళాలి అని చెప్పి. లేదా ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నా కూడా రెయిన్బో విస్టాస్ కానీ ఎలాంటి పెద్ద పెద్ద గేటెడ్ అపార్ట్మెంట్స్కి కింద వాడు ఫోన్ చేయాలి పైకి, సార్ మీకోసం రారు.
ఎస్, పర్మిషన్ లేకుండా అలౌ చేయరు.
అలాంటిది ఇంట్లో వాళ్ళ సహకారం లేకుండా వాడు లోపలికి వచ్చాడా? ఇంట్లో వాళ్ళు in the sense I'm not talking about No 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 no, పని మనుషులు.
అంటే ఎవరు family members అనుకోవచ్చు, లేదంటే ఈ మెయిడ్స్
సో అక్కడ ఏమై ఉంటుంది అనేది నా అనాలిసిస్లో చెప్తున్నాను, అది నిజం అవ్వచ్చు కాకపోవచ్చు. బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇంట్లో పని మనిషి లేకపోతే వంట చేసే మనిషికో వాడికో, ముఖ్యంగా 24 అవర్స్ డ్రైవర్ అవైలబిలిటీలో ఉండేలాగే డ్యూటీ పెట్టుకుంటారు. 12 అవర్స్ ఒకరు, 12 అవర్స్ ఒకరు, 8 అవర్స్ ఒకరు. ఎందుకంటే వాళ్ళకి తిండి పెడతారు, వాళ్ళకి డ్రైవర్ రూమ్ ఇస్తారు, వాళ్ళకంటూ ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాంటినప్పుడే అక్కడ పనిచేస్తారు వాళ్ళు. ఎందుకంటే అర్ధరాత్రి లేచి 2:30 ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఎవరు అప్పటికప్పటికి ర్యాపిడోలు బుక్ చేసుకుంటారండి. ఇంకా హీన పరిస్థితుల్లో దీని గురించి చెప్తాను. సో పని మనిషి వల్ల అంటే వస్తున్న గాసిప్స్ ఏంటంటే, ఎవరైతే జహంగీర్ని తైమూర్ని చూసుకుంటున్న ఎవరైతే ఉన్నారో ఆయానో ఎవరో, ఆయన ఆమె బాయ్ ఫ్రెండే కార్ డ్రైవర్.
నాని ఉన్నారు.
సో వీళ్ళిద్దరికీ ఆర్ఎల్స్ Saif Ali Khan ఆమెతో మిస్బిహేవ్ చేయడము ఇంట్లో ఎవరు లేని పరిస్థితుల్లో, యంగ్ వాళ్ళని పెట్టుకుంటారు కదా, మరి ఓల్డ్ వాళ్ళంతా పెట్టుకోరు కదా. పిల్లలకి ఎడ్యుకేటెడ్గా ఉండాలి, వాళ్ళని కరెక్ట్గా చూడాలి అని వాళ్ళనే పెట్టుకుంటారు జనరల్గా అలాంటి హై ప్రొఫైల్స్ దాంట్లో. సో సైఫ్ అలీ ఖాన్కి ఆమెకి ఏదైనా రిలేషన్ ఉండుండొచ్చు ఇంట్లో లేకపోయినప్పుడు.
ఓకే
అప్పుడు ఈ కార్ డ్రైవర్ ఎవరైతే చూసి దాని వాళ్ళిద్దరి మధ్య జరిగిన వాగ్వాదంలో కత్తితో పొడిచి పరారయ్యారు అనే ఒక గాసిప్ వస్తుంది.
ఓకే.
దీన్ని మనం బాగా డెప్త్గా ఆలోచించుకుంటే ఆయనకి ఆమెకి ఏమైనా ఉందో లేదో పక్కన పెడితే, but this lady has given information to come inside. ఇంట్లో ఎవరు లేరు, మేడం పార్టీకి వెళ్ళింది,
ఖచ్చితంగా రాహుల్ గారు, అంటే ఇంట్లో వాళ్ళ సహాయం లేకుండా అలా ఎక్కడం రావడం అనేది కొంచెం ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్. సో కార్ డ్రైవర్ కాబట్టి వాడు ఎప్పుడైనా లోపలికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా బయటికి రావచ్చు. సో వీరికి ఆమెకి ఏదో రిలేషన్ ఉండి ఉంటుంది. సార్ వాళ్ళు లేరు, మేడం పార్టీకి వెళ్ళింది. పార్టీకి వెళ్ళింది అనే విషయం కూడా కరీనా కపూర్ ఖానే చెప్పారు, నేను పార్టీలో ఉన్నానండి అని.
అంటే కరీనా కపూర్ అయినా చెప్పుండొచ్చు కదా, ఈవిడ మా డ్రైవరు అని ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండొచ్చు కదా.
ఆబ్వియస్లీ, ఎందుకంటే డ్రైవర్ ఎప్పటి నుంచో పనిచేస్తున్న డ్రైవరే ఉంటాడు. నిన్న జాయిన్ అయ్యి ఈ రోజు మర్డర్ చేయడు కదా, I mean ఆ ప్రయత్నం చేయడు, whatever it is. So వీళ్ళిద్దరికీ ఏదైనా గొడవ జరిగిన దాంట్లో అరుచుకుంటున్నప్పుడు Saif Ali Khan కిందకొచ్చి ఆ మెయిడ్ని కాపాడే క్రమంలో ఏమైనా జరుగుండొచ్చు అని కూడా తీసుకోవచ్చు. Is not వాళ్ళిద్దరికి అక్రమ సంబంధం అని కాదు.
ఇంకొకటి సైఫ్ అలీ ఖానే చేయించుకున్నాడు పబ్లిసిటీ స్టంట్, ఇది ఒకటి.
యా, అది కూడా ఒక 2-3 సీనియర్ జర్నలిస్ట్ ఇన్ ముంబై చెప్పారండి.
అంటే ప్రాణాల మీదకైతే తెచ్చుకోరు కదా ఎంత పబ్లిసిటీ కావాలన్నా కూడా.
అంటే పబ్లిసిటీ స్టంట్ కొన్నిసార్లు ప్రాణాలు తీసేదానికి కూడా చేరుతుంది. ఇప్పుడు రీసెంట్గా మనం అమెరికాలో చూసుకుంటే మంచు బాగా కురుస్తుందని చెప్పి దాని మీద రీల్స్ అన్నీ చేస్తూ ఒక లేక్ మంచుగడ్డలు పోయి దాని మీద రీల్స్ చేస్తూ దాంట్లోకి వెళ్ళిపోయారు. స్టంట్ చేయబోయి వాళ్ళే ఇరుక్కున్నారనమాట. అలాగా మన అడల్ట్ స్టార్ పూనం పాండే, ఆమె కూడా నేను చచ్చిపోయాను సర్వైకల్ క్యాన్సర్ వల్ల అని ఆమె పబ్లిసిటీ స్టంట్ చేసుకుంది.
అవును.
తర్వాత ఆమె బయటకు వచ్చి ప్రజలకు అవేర్నెస్ అని చెప్తే జనాలు ముఖాన్ని ఉమ్మేశారు. సేమ్ అమితాబ్ బచ్చన్ గారు, షారుఖ్ ఖాన్ గారు కూడా పూర్వంలో వాళ్ళ సినిమాలకి పబ్లిసిటీ స్టంట్ చేశారు. అవే న్యూస్ని ఈయన తీసుకొస్తూ ఆయన ఏం చెప్పాడంటే బయటకి, అంటే ఆ జర్నలిస్ట్ ఏం పేర్కొన్నారంటే, ఈయన జ్యువెల్ థీఫ్ అని ఒక సినిమా రిలీజ్ అవుతుంది రేపు ఫిబ్రవరిలోనో మార్చిలో. దాంట్లో ఈయన నగలు దొంగతనం చేసే ఒక Character hero.
క్యారెక్టర్.
So అలాంటి ఒక స్టంట్ భాగంగా ఈయనకేమైనా గాయాల పాయలు అయ్యి ఉండొచ్చు అని అన్నారు. కానీ అది రాంగ్ అండి. ఎందుకంటే మరీ అంత స్టంట్ చేసే స్టేజ్కి ఈయన దిగజారుడు. ఒకవేళ అలాంటి చేస్తున్నా కూడా పగలపూట చేస్తారు కానీ అర్ధరాత్రి పూట చేయరు. చేసిన కత్తులు కటార్లు పెట్టుకొని చెయ్యరు. ప్లస్ ఆయనకి ఇంత జరగడం అంతే అని చెయ్యరు.
ఏదో చిన్న కోడి కత్తితోనో ఏదో చేస్తారు తప్ప మరి ఇంత ప్రాణాల మీదకి తెచ్చుకోరు.
But it is a pre planned thing which that guy entered.
Okay.
కానీ అక్కడ జరిగిన గొడవకి కారణం ఈదర్ Saif Ali Khan అన్నా చెప్పాలి, లేదా ఆయా అన్న చెప్పాలి. ఆయా ఇంతవరకు స్టేట్మెంట్ ఇవ్వలేదు.
రాహుల్ గారు, అంటే దీంట్లో ఆస్తి గొడవలు ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే 5,000 కోట్లకి ఆస్తిపరుడు, రాజవంశస్థుడు Saif Ali Khan, ఏమైనా ఇన్వాల్వ్ అయి ఉండొచ్చా?
నో అండి, ఎందుకంటే he is not basically in Indian. ఆయన పూర్వం మనం చూసుకుంటే ఆయన మన ఇండియన్లో పుట్టలేదు. He's from the different country and hailed here. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ అంతా వచ్చి ఇక్కడ హెయిల్ అయ్యారు. ఆస్తి వివాదాలు ఉంటే మొదటి భార్య వదిలేసినప్పుడే ఆస్తి ఇవ్వాలి. ప్లస్ ఆయన పిల్లల్ని ఇద్దరిని, సారా అలీ ఖాన్ అండ్ ఇబ్రహీం ఖాన్ ఇద్దరిని బాగానే చూసుకుంటున్నాడు. కరీనా కపూర్ ఖాన్ని, తైమూర్ని, జహంగీర్ని అలాగే చూసుకుంటున్నారు. ఆయన సంపాదించిన దాంట్లో ఇప్పుడు వాళ్ళకి ఏమున్నాయి ఆ క్యాలిక్యులేషన్స్ ఎప్పుడు బయటకు రావు. Because ఆయన పైన ఎప్పుడు కాంట్రవర్సీ లేదు. ఒకవేళ పూర్వంలో ఆస్తి గురించి కానీ, లేకపోతే ఈయన ఇలా ఉమనైజర్, ఇంకొకరిని ఇట్లా వాడుకొని ఇట్లా చేస్తారు, ఇలాంటివి ఏమైనా వచ్చుంటే అవన్నీ మనం లింక్ చేయొచ్చు. కానీ ఆస్తి కారణంగా లేకపోతే సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన వాళ్ళు ఇలా చేశారు అనేదాని కన్నా కూడా నేను అనుకునేది ఏంటంటే సంథింగ్ ఏదో గొడవ జరిగింది ఆ ఇంట్లో. ఆ గొడవ జరిగిన దాంట్లో ఈయనకి గాయాల పాలైనాయి. కానీ ఆ గొడవ జరగడానికి తాస్కారం ఇచ్చింది ఆ ఇంట్లో వాళ్ళే అనేది ఇప్పటి వరకు అనుకున్నది. బట్ ఇక్కడ ట్విస్ట్లు అన్నాం కూడా పోలీసులు ఎందుకు జాప్యం చేస్తున్నారు? ఎందుకు Saif Ali Khan health bulletin release చేయట్లేదు? అంటే వీళ్ళు ఏమైనా ఆపారా?
రాహుల్ గారు, అంటే హై ప్రొఫైల్ కలిగిన వ్యక్తులు ఉన్న ఏరియాలో సెక్యూరిటీ లేకపోవడాన్ని ఎలా చూడాలి?
సెక్యూరిటీ లేదు అంటే ఇప్పుడు పోలీసులు మాకు సెక్యూరిటీ కావాలంటే సెక్యూరిటీ అంటే వాళ్ళకంటూ ఒక బందోబస్తు ఉంటుంది, ఒక సెలబ్రిటీస్ ఉన్న అపార్ట్మెంట్స్కి.
అంటే రీసెంట్గా చాలా దాడులు జరుగుతున్న ఆ ఏరియాలోనే మనం రీసెంట్గా సిద్దికీని చంపేయడం చూసాము. వరుసగా చాలా మంది పైన అటాక్స్ జరుగుతున్నాయి.
అవును,
సల్మాన్ ఖాన్కి ఫోన్స్ రావడం కానీ
ఆయనదంటే చాలా వేరే వేరే చరిత్ర లేండి.
లేదు, ఆ సినిమాలో ఈయన కూడా యాక్ట్ చేశారు. సో అది కూడా ఇంటర్లింక్ చేసి చెప్తున్నారు చాలా మంది.
నో అండి, అవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కడెక్కడో లింక్ చేసి చేయాలని చెప్పి వాళ్ళు చెప్పేది కూడా మన సోనాలి బింద్రే, సల్మాన్ ఖాన్, Saif Ali Khan నటించిన సినిమా అన్నమాట యాక్చువల్గా అది. సో ఆ సినిమాలో ఆయనకు అప్పుడు వచ్చాయి కాబట్టి ఆయన తప్పించుకున్నాడు, ఈయనకి లింక్ చేశారని కొన్ని పార్టీలు మన ప్రియాంక సక్సేనానో ఎవరో ఆమె మాట్లాడుతోంది అనమాట.
అవును.
యాక్చువల్గా ప్రియాంక షిండేనో ప్రియాంక సక్సేనానో ఒక పార్టీ అధినేత మాట్లాడుతుంది ఆమె, ఇలాంటి వాళ్ళకి ఇలాగే జరగాలి అందుకని ఇలా జరిగింది అని. అసలు అలాంటివి జరగాలి అనుకుంటే ఆ సినిమా రిలీజ్ అయింది 1996, 2025 దాకా ఆగుతారా?
1996 to 2025 Saif Ali Khan ఇప్పటికీ ఉన్నాడు. ఇప్పటికీ వచ్చి దాడి చేయాల్సిన అవసరం లేదు కదా. Correct, right? Second thing, Salman Khan గారి విషయము ఈయన విషయం అసలు లింక్ చేయాల్సిన పనే లేదు.
ఓకే.
కానీ అదే ఏరియాలో చాలా ఘటనలు జరగడం అనేది ఈ లింక్కి దారితీస్తుంది. ఎందుకంటే రీసెంట్గా చూసిన టైమ్స్లో బాంద్రా ఏరియాలో సెక్యూరిటీ ప్రాబ్లం, అంటే పోలీస్ వాళ్ళని ఆశ్రయిస్తే మేము సెక్యూరిటీ ఇస్తామని వాళ్ళు అంటున్నారు. కానీ మీరు డబ్బులు ఇచ్చి కూడా పెట్టుకోవచ్చు సెక్యూరిటీని.
Yes.
గవర్నమెంట్కి ఒక లెటర్ రాసి ఈ ఏరియాలో ఇలా జరుగుతోందండి, మాకు కొంచెం ప్రాణభయం ఉంది, because మేము కూడా సంఘంలో పేరున్న వాళ్ళమే, ఏమీ లేకపోయినా మా మీద డబ్బు గుంజడానికో ఇంకేదో చేయడానికైనా చేస్తారని వీళ్ళు పెట్టుకోవచ్చు. బట్ Saif Ali Khan గారు ఇంతవరకు ఏ కాంట్రవర్సీలో లేరు కాబట్టి ఆయనకు ఆ ఉద్దేశం రాలా. ఎందుకంటే ఆయన సినిమాకి సినిమాకి ఆయన అసలు ఇండియాలోనే ఉండడు. ఆ పిల్లల్ని భార్య పిల్లలతో కలిసి లేకపోతే కూతురుతో కలిసి కొడుకుతో కలిసి ఎక్కడొక ట్రిప్పులకు వెళ్తుంటాడు. సో అలాంటిది టైం చూసా లేకపోతే కరెక్ట్గా అదే రోజు చేయాలనేది ఆయన దురదృష్టకరం. కానీ బట్ ఎవరొకరు సహకారం లేకుండా అయితే ఇది జరిగేది కాదండి. అది పోలీసులకు తొందరగా ఛేదిస్తే బెటర్, ఎందుకంటే ఇంకొక సెలబ్రిటీకి ఇలా జరగకుండా ఉంటుంది. లేదా ఈయన కావాలని చేయించుకున్నాడంటే మాత్రం జీవితంలో ఇంకెవరు ఆయన సినిమాల్ని కూడా చూడరు, because ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు కాబట్టి.
Right Rahul గారు, అలా చేసి ఉండకపోవచ్చులేండి. కానీ ఇంకొక యాంగిల్ ఏంటంటే బిష్నోయ్ టీం భయపెట్టి డబ్బులు తీసుకోవడానికి ఇది ఒక ప్లాన్. అంటే నేను చంపే అవకాశం నాకు చాలా ఉంది, ఈ కత్తి ఇక్కడ కాకుండా ఇక్కడ పెట్టినా కూడా చనిపోయే అవకాశం ఉంది కదా, సో నేను భయపెట్టడానికి అలా చేసి ఉంటుంది బిష్నోయ్ టీం అంటున్నారు.
ఓకే సరే, మీరు అన్నట్టు వాళ్ళే చేయాలనుకుంటే నిన్ననే ఎందుకు చేయాలి? వాళ్ళకి ఈయనకి ఎప్పుడో ఉంది కదా, ఆ ర్యాపో వాళ్ళు ఎప్పుడో చేయొచ్చు కదా. ఆయన ఎంతెందుకు అక్కడ లేడు, అక్కడ లేకుండా హైదరాబాద్కి వచ్చి షూటింగ్ చేసుకున్నాడు. ఆ ముంబైలో చేసే వాళ్ళు హైదరాబాద్కి వచ్చి చేయలేరా బెదిరింపులు అనేవి? Wherever whenever they want to scare or threaten someone, they can do any time.
Yes.
అది ఇంట్లో పిల్లల్ని లేకపోతే వాళ్ళ పిల్లలు భార్య బయటికి వెళ్ళినప్పుడు కూడా చేయొచ్చు కదా. అర్ధరాత్రి పూట ఒక ఎవడో అనామకుని ఇంట్లోకి పంపించి నిన్ను బెదిరించాల్సిన అవసరమే లేదు వాళ్ళు చేయాలనుకుంటే. సో ఇవన్నీ వేస్ట్ మాట్లాడండి, because it will not happen in a reality.
ఓకే.
ఎందుకంటే మనం ఒక ఇష్యూ జరిగినప్పుడు చాలా లింకులు పెట్టుకోవచ్చు, పోలీసులు లింకులు చేస్తారు, జనాలు లింకులు చేస్తారు, చుట్టుపక్కల వాళ్ళు అన్ని లింకులు చేస్తారు.
అవును.
కానీ బట్ దాంట్లో ఎంతవరకు నిజము అనేది మాత్రం ఆయన వచ్చి బయటకు చెప్పాలి, లేదా ఆయన బయటకు వచ్చి వదిలేసుకుంటాడేమో నాకు సంబంధం లేదు అని చూడాలి అది మనం.
Right, thank you so much Rahul గారు, thanks అండి.
Thank you అండి, thank you.
Right, Saif Ali Khan బయటకు వచ్చి ఆయనకి ఏం జరిగింది ఆయన చెప్పేంత వరకు మనకు కూడా ఏం తెలియదు అంటున్నారు రాహుల్ గారు. అండ్ ఇంకొకటి రకరకాల యాంగిల్స్లో అనలైజ్ చేశారు. రైట్, ఇది వాళ్ళ అనాలిసిస్. నమస్తే.